రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే దివంగత నేత Vangaveeti Mohana Ranga విగ్రహ భూమి పూజ ఏర్పాట్లను ఆదివారం రాత్రి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలించారు. సోమవారం జరిగే భూమి పూజ ఏర్పాట్లపై యువసేన నాయకులకు ఎమ్మెల్యే సూచనలు చేశారు. ప్రజలకు సేవ చేసిన Vangaveeti Mohana Ranga కావలిలో రంగా విగ్రహం ఏర్పాటు చేస్తున్న యువసేన నాయకులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలను రాజకీయం చేయటం తగదన్నారు. కార్యక్రమంలో కాపు నాయకులు, రంగా యువసేన నాయకులు పాల్గొన్నారు.
రేపు ఉదయం 12:15 జరగబోయే రంగా విగ్రహ ఫౌండేషన్ నుంచి కాపు సోదరులంతా కూడా శ్రీనివాసు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా చాలా గర్వకారణం. ఒక గొప్ప వ్యక్తి, పేద ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని కావలిలో ప్రతిష్ఠించడం కూడా నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తుల యొక్క జీవితాన్ని కావచ్చు, జీవిత చరిత్రను కావచ్చు, మన భావితరాలకి తెలియ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు అటువంటి మహానుభావుని విగ్రహాన్ని కావలిలో అందరూ కూడా కలిసి పార్టీలకి అతీతంగా ఈ కార్యక్రమాన్ని రంగా యువసేన ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం మంచిదనక ప్రయత్నం. దీన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు. అందరూ కాపులు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రజలంతా కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. తప్పకుండా దానికి సంబంధించి నా వద్దకు యువసేన తరఫున వారు వచ్చి విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడైతే బాగుంది అని వారు కొన్ని ప్రదేశాలు చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కృష్ణదేవరాయలు విగ్రహానికి ఎదురుగా, డిఎస్పీ ఆఫీస్కి ఎదురుగా పెడితే బాగుంటుందని వారు అడగటం, దాన్ని పరిశీలించి దానికి మున్సిపల్ కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఈరోజు అక్కడ వారు పెట్టుకునే దానికి ఆ ప్రదేశాన్ని కూడా ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను దానికి కావాల్సిన ఆర్థిక సాయం కూడా చేస్తానంటే వద్దు, మా కాపురం అంతా కూడా కలిసికట్టుగా దాన్ని మేము ప్రతిష్ఠించుకుంటామని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే వారికి ఉన్న అభిమానం, వారికి ఉన్న ప్రేమ అటువంటిది కాబట్టి ఒకవేళ ఏదైనా అవసరమైతే తప్పకుండా నా వంతు సాయం చేశానని నేను రెడీ అని చెప్పడం. అయినా కూడా వాళ్ళు రిజెక్ట్ చేశారు. అయినా కూడా చాలా సంతోషం. మంచి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. తప్పకుండా మీకు ఎప్పుడు అండగా ఉన్న వ్యక్తి, పేదల కోసం పాటుపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా పెట్టుకోవాలని ఈరోజు మేము అందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నాం. Thank you.